మెదక్ జిల్లా వెల్దుర్తి మండల పరిధిలోని ఉప్పులింగాపురి గ్రామంలో దుర్గాభవాని వినాయకుని యూత్ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన వినాయకుని నిమజ్జన కార్యక్రమం అలాగే ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. మరియు గ్రామంలోని దుర్గాభవాని వినాయకుని యూత్ సభ్యులు నిలిపిన వినాయక మండపంకు వెల్దుర్తి మండలం మానేవారి జలాల్పూర్ గ్రామానికి చెందిన ముఖ్య అతిథిగా శ్రీ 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 మహంకాళి ఆలయ వ్యవస్థాపకులు కావేరి సత్యనారాయణ హాజరై భక్త దుర్గా భవానీ యూత్ సభ్యులతో, కమిటీ సభ్యులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ గణనాథుడి కృపతో గ్రామ ప్రజలందరూ ఎల్లప్పుడూ పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని వేడుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకుడు కావేరి సత్యనారాయణ, ఉపాధ్యక్షులు సుదర్శన్, ప్రచార కమిటీ మరికంటి శ్రీనివాస్, గ్రామస్తులు, పెద్దలు, యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
1500.
2500.
మరికంటి ఆంజనేయులు 2500. మరికంటి శ్రీనివాస్ 3000. మరికంటి శ్రీనివాస్ 3000. మరి ఒకటి అందరికి చెప్పేది ఏంటంటే, పిల్లలు ఇక్కడ యూత్ పిల్లలు వాళ్ళ సొంత డబ్బులతో ఎవరితో చందాలు పెద్దగా తీసుకోకుండా వాళ్ళ జేబులతో పెట్టి కాబట్టి ఎవరైనా సరే లడ్డు వేలంలో పాల్గొన్న వారు డబ్బులు కొద్దిగా ముందుగా జాగ్రత్త చేసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం మేము. డీజే తరఫున 4000. డీజే తరఫున 4000 లడ్డు వేలం. 4000. 4000. 4000 డీజే తరఫున. 5,000. గణేష్ మండలి, గణేష్ మండలి తరఫున 5000. మరికంటి శ్రీనివాస్ 5,500. కుంట్ల కిష్టయ్య కొడుకు శ్రీనివాస్ 6000. కుంట్ల కిష్టయ్య కొడుకు శ్రీనివాస్ 6000. శ్రీనివాస్ 6000. కుంట్ల కిష్టయ్య కొడుకు శ్రీనివాస్ 6000. వార్డు మెంబర్ చవాన్ లోకియా 6500. మీరు ఎవరైనా సరే మీరు కూడా ముందుకు రాగలరు. అయ్యో మా అన్నలు వాడుతురు, మా అక్కలు. లాల్యా కొడుకు 7000. 7000. రాములు 7000.
जय बोलो गणेश भगवान की, दुर्गा माता की, काली माता की, गौ माता की, वैष्णवी माता की। మన ఉప్పులింగాపూర్ గ్రామ పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అక్కా చెల్లెలందరికీ నా యొక్క నమస్కారాలు. నాకంటే చిన్నోళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఇట్లా ఈ విధంగా నన్ను సన్మానం చేసి దాకా తీసుకొచ్చినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ విధంగా గణేష్ నవరాత్రులో భాగంగా ఇలా గణేష్ నిమజ్జనంలో ఇలా పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అయితే ఇటువంటి భక్తిపూర్వకమైన కార్యక్రమాలు ఎన్నో చేసుకొని మనం అందరం తరించి మంచి నడవడికలో నడవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే విషయం ఏంటంటే, మాది ఇక్కడ మన్యవారి జలాల్పూర్, ఇక్కడ కాళీమాతను పెట్టిన సంగతి చాలా మందికి తెలుసు ఇక్కడ. అయితే ఏంటంటే 2016 ఆగస్టు 22 రోజున నాకు ఒక మేజర్ యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో బతకలేని పరిస్థితిలో ఇక్కడ మన వెల్దుర్తి శ్రీకాంత్ సార్ హాస్పిటల్ నుంచి హర్ష హాస్పిటల్, నారాయణ హాస్పిటల్ నుంచి యశోద హాస్పిటల్ దాకా వెళ్ళిన తర్వాత ఆపరేషన్ చేసిన తర్వాత అసలు ఈయన బతకడు అన్న పరిస్థితి నుంచి ఆపరేషన్ అయింది కానీ దీనికి బతకడానికి అవకాశం లేదన్న పరిస్థితిలో తెల్లారి మాకు గురుగారు వచ్చేసి ఆరోగ్యం ఎలా ఉందంటే నేను లేవలేనట డాక్టర్స్ చెప్పారని బాధపడ్డ సమయంలో అప్పుడు ఏంటంటే, ఈ నువ్వేం టెన్షన్ పడకు, వీళ్ళ వైద్యంతో పాటు నేను ఒక మంత్రం, కాళీమాత మంత్రం చెప్తున్నా, ఆ మంత్రం ధ్యానం చేసుకోవడం వల్ల వీళ్ళ వైద్యము ఆ మంత్ర వల్ల నువ్వు లేచి నడిచి మళ్ళీ ఎంతో మంచి పనులు చేసేది ఉంటుందని చెప్పేసి నన్ను ఆశీర్వదించి నా చెవికాడ ఒక మంత్రం చెప్పడం జరిగింది. ఆ మంత్రం సాధన చేయడం వల్ల నేను 40 రోజుల వరకల్లా నా అవయవాలు పనిచేయడం జరిగింది. 3 నెలల వరకల్లా వాకర్ పట్టుకొని నడవడం స్టార్ట్ చేశాను. తర్వాత ఏం జరిగిందంటే, మా గురువుగారు నన్ను కాశీ నుంచి గయా, కలకత్తా, పూరి, అస్సాం, సింహాచలం, అన్నవరం, విజయవాడ దాకా నన్ను దర్శించుకొని తీసుకొచ్చిండు. ఆ కాళీమాత కలకత్తాకి వెళ్ళిన తర్వాత నేను కలకత్తాకి వెళ్ళిన తర్వాత కాళీమాతకు నేను ఏం దండం పెట్టుకున్నా అంటే, తల్లి నీ నామం ధ్యానం చేయడం వల్ల నేను ఇంత బాగు జరిగింది కాబట్టి నేను పూర్తిగా ఆరోగ్యంగా అయితే నీ దాకా సైకిల్ యాత్ర వస్తే తల్లి అని ఒక దండం పెట్టుకున్నా. ఈ విషయం అందరికీ తెలియకపోవచ్చు కాబట్టి చెప్తున్నా. అయితే 9 నెలల తర్వాత నేను ఆరోగ్యంగా అయినాక తూప్రాన్లో సైకిల్ తీసుకొని ఇస్లాంపూర్ రామలింగేశ్వర స్వామి గుట్టకాడ కొబ్బరికాయ కొట్టి ఆడ స్టార్ట్ చేసుకొని ఇట్లా బాసర మీదుగా నాగపూర్, కాశీ, గయా, కలకత్తా, పూరి, సింహాచలం, అన్నవరం, పీఠాపురం, మద్రాస్, పాండిచేరి, రామేశ్వరం వరకు 62 రోజులు 7200 కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేయడం జరిగింది. అదే సందర్భంలో ఒక చిన్న అమ్మవారిని తీసుకొచ్చి నా వంతుగా నేను అమ్మవారిని నమ్మి నా పొలం కన్నే ఒక చిన్న గుడి కట్టుకుంటాన సంకల్పంతో ఒక హాఫ్ ఫీట్ విగ్రహం తీసుకొచ్చి ఒక 4 సంవత్సరాల కింద దసరా రోజు మా గురుగారితోని ముహూర్తం చేయించి అట్లా స్టార్ట్ చేసి ఒక 10 చండీ హోమాలు చేసిన తర్వాత మా గురుగారి సంకల్పం ఏంటంటే, ఇండియాలో ఎక్కడ లేనంత పెద్ద విగ్రహం ఒకటి స్థాపిద్దాము, నువ్వు జాగా ఇస్తావా మరి ఇక్కడ అంటే, నాకు ఉన్న 2 ఎకరాల భూమి అక్కడ ఉంటది. అయితే నాకు ప్రాణమే ఇచ్చిన అమ్మవారి కోసం నేను ఏమి ఇచ్చినా తక్కువని, ఏ రుణమైనా తీర్చుకోలేనని చెప్పి స్వామి ఇస్తానని చెప్పేసి 2 ఎకరాలు అమ్మవారికి రాసేయడం జరిగింది. ఆళ్ళగడ్డలో ఆలగడ్డలో ఈ 14 ఫీట్ల అమ్మవారికి కాళీమాతను చేయించడానికి వచ్చిన తర్వాత మూడో కరోనా వచ్చినప్పుడు థర్డ్ వే కరోనాలో మా గురువుగారు అందరూ ఆరోగ్యంగా ఉండి మనకు కూడా అమ్మవారి గుడి కావడానికి అమ్మవారు సహకరిస్తే ఇక్కడ నుంచి జమ్మూ కాశ్మీర్ వైష్ణవి మాత దాకా సాష్టాంగ నమస్కార యాత్ర చేద్దామని సంకల్పం చెప్పడం జరిగింది. జనవరి 10, 2021 రోజున స్టార్ట్ చేసినాం ఇక్కడ మేము జలాల్పూర్ నుంచి సాష్టాంగ నమస్కార యాత్ర ఒక 15 మంది మెంబర్స్ తోటి. మొదటి రోజు జలాల్పూర్లో స్టార్ట్ చేసుకొని ఇదే మన ఉప్పులింగపురం ఈ పక్క రోడ్డు నుంచే మేము ఇక్కడ వెళ్ళడం జరిగింది. ఇక్కడనే చెరువు కట్టకడ భోజనాలు మన సుదర్శన అన్న వాళ్ళకి ఇక్కడ చేయించడం జరిగింది. గౌలపల్లి, ఇదే విధంగా రామాయంపేట మీదుగా బాసర, భైంసా, నాగ్పూర్, మధ్యప్రదేశ్, ఢిల్లీ, హర్యానా, పంజాబ్, జమ్మూ, వైష్ణవి మాత వరదాకు సాష్టాంగ నమస్కార యాత్ర 3 నెలల 11 రోజులు చేయడం జరిగింది. ఆ రోజు అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఏంటంటే ప్రతిష్ట చేయించి, అమ్మవారి ప్రతిష్ట చేయించి ఒక గోశాల స్టార్ట్ చేసినాం. ఒక ఆవుతో స్టార్ట్ చేస్తే ఒక 30 ఆవులు ఇప్పుడు అయింది. గోసేవ, ఎన్నో జంతువుల సేవ చేస్తూ అక్కడ చేస్తున్నాము. మీరందరూ చాలా మంది చూసే ఉంటారు. అయితే అటువంటి కార్యక్రమంలో మీరందరూ పాల్గొని మంచి చేసేదానికి అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీలాంటి వాళ్ళు నాకు ఈరోజు సన్మానించడం చేయడం జరిగినందుకు నేను చాలా సంతోషంగా ధన్యుని అవుతున్నానని మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో కాళీ మాతాకి. ఇంకొక విషయం ఏంటంటే, చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పుడు గుడి కార్యక్రమాలు మొదలైనవి కాబట్టి మీరు ఎవరికి వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండో విషయం ఏంటంటే, ఈ గణేష్ నిమజ్జనం చేయడము, గణేష్ని పెట్టడం అనేది చాలా మంచి సాంప్రదాయము. ఇప్పుడు మనకి ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఏంటంటే, ఈ గణపతి నవరాత్రులు అనేది బాలగంగాధర్ తిలక్ గారు అసలు ఇది పెద్దందారులు పెద్దలకు బొంబాయిలో ఎవరికి బయటకు రాని రోజులలో ఇది అందరి దేవుడు కావాలని చెప్పేసి అని అప్పుడు ఆయన సంకల్పం చేసుకొని బొంబాయిలో ఒక నడి వీధిలో పెట్టేసి మొదలుపెట్టిన సాంప్రదాయం మొదలైందంట బాలగంగాధర్ తిలక్ గారు. అయితే మన హైదరాబాద్ తెలంగాణలో సింగరి శంకరయ్య అంటే ఆయన ఖైరతాబాద్లో 1 ఫీటు మట్టి గణపతిని చేసి అట్లా అంచెలంచెలుగా ఒక 1954లో మొదలు పెట్టినాడని మనకు తెలుసు. అయితే ఇప్పటికి 70 ఫీట్లు దాటి మళ్ళీ దాన్ని తగ్గిస్తూ 69 ఫీట్ల దాకా తీసుకొచ్చారు. ఆ విధంగా వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనము ఊరూరికి గణపతిని పెట్టే సాంప్రదాయం జరిగింది ఒక గత 30-40 సంవత్సరాల ముందు నుంచి. అయితే ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే ఇది చేయడం ఎంతో బాగుంది. అయితే మంచి గణపతిని కానీ అమ్మవారిని కానీ మనము ఎవరిని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఖచ్చితంగా వర్షాలు పడి మంచి పంటలు పండి మనం అందరం సుఖ సంతోషాలతో ఉంటామని నేను కూడా నమ్ముతున్నాను. అయితే చిన్న విషయం ఏంటంటే మన ఊర్లో ఒక గణపతి నుంచి 1 4, 4 10 అవుతున్నాయి, 10 అయినాయి, సంతోషము. ఇంటికింటికి ఒక గణపతిని పెట్టినా తప్పు లేదు. విషయం ఏంటంటే మనము ఈ 9 రోజులైనా ఆ స్వామివారి నామాన్ని స్మృతిస్తూ ఆయన సేవలో ఉండి అందరం భజన మంచి కార్యక్రమాలతోని ఆటపాటలతోని చేయడంలో మంచి జరుగుతుందని నేను నమ్ముతున్నా. అయితే ఇప్పుడు చాలా మటుకు ఏం జరుగుతుందంటే ఈ అన్ని గల్లీలో గణపతిని పెట్టి ఏం చేస్తున్నామంటే డీజేలు పెట్టి, అది ఏంటంటే ఇప్పుడు ఇప్పటిదాకా మనం భజన చేస్తే ఏమైందంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ అని ఇవన్నీ భజన పాటలు చేయడం వల్ల మంచి జరుగుతుంది అనేది పెద్దలు చెప్పే సూక్తి. అయితే ఇప్పుడు జరిగేది ఏమోదంటే అందరూ ఏదో ఒకటి మా పాటలు పెట్టి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రామరామ పోయి రాను రాను బొంబాయి రాను అనే పాటలకే వచ్చింది మొత్తము. అట్లా కాకుండా మంచి భక్తి భావంతో మనం అందరం ముందుకు తీసుకెళ్ళి అందరం కూడా మంచి భజన చేస్తూ గణపతి నిమజ్జనం చేసుకుంటే మంచిగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటూ జై గణేష్ భగవానికి, కాళీ మాతాకి, వైష్ణవి మాతాకి, దుర్గా మాతాకి.